నేను మీకు మంచిగా కనిపిస్తున్నానా అందరికి? ఇవాళ దేవుని పడకల్ గ్రామంలో Sankara Nethralaya వారి సహకారంతో లట్టుపల్లి జగ్పాల్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కృష్ణదేవ్ అమెరికాలో ఉంటాడు, ఆయన సహకారంతో సుధామణి దేవి అమ్మ ఇక్కడే ఉంది, వాళ్ళ మదర్. సో వారు సిస్టర్ నందిని నా బ్రదర్ శ్రీకాంత్ గారు, ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వారి సహకారంతో ఇంత బాగా ఒక అరవై మందికి కంటి ఆపరేషన్లు అయినాయి ఇవాళకి వరకు అరవై ఐదు, ఇంకొక ఇరవై మంది కూడా అవుతున్నారు. సో ఒక ఎనభై తొంభై మందికి ఇంత బాగా చేసిన వాళ్ళందరికీ కూడా గుర్తు చేసుకుంటూ గట్టిగా ఒక్కసారి సపోర్ట్లు కొట్టి చేసిన వాళ్ళు మీకు సహకరించిన వారందరూ చెప్పారు.
తువాలతో చూడకు.
కానీ మీకోసం చెన్నై నుంచి వచ్చిండ్రు డాక్టర్.
అవి చెప్తే వింటున్నాడు ఆయన.
గత పది రోజుల నుంచి Sankara Nethralaya కు సంబంధించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబాలను వదిలి మన కోసం వచ్చారు పడకలకి.
చెప్తుంటే అర్థమవుతుందా?
అవునా? ఆ డాక్టర్ ఎవరైతే మనకు సర్జరీ చేసిండో, ఆయన ఆపరేషన్ చేసిండో, ఆయనకు ఆ ఆపరేషన్ చేసినందుకు వచ్చిన సిబ్బందికి, వాళ్ళతో పాటు మీ చాలా మంది వచ్చారు కదా, ఇరవై మంది వచ్చారు, వారందరికి కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. Sankara Nethralaya వారు ఎవరంటే వాళ్ళది మద్రాస్ నగరం చెన్నైలో ఉంది, ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఉంది. అక్కడ వచ్చిన బస్సులు చూసిర్రు కదా మీరు, అట్లాంటివి నాలుగు జతలు ఉన్నాయి. ఒకటేమో ఇక్కడ వచ్చింది, ఇంకొక రెండేమో ఒకటి చెన్నై, ఒకటి ఆంధ్రాకి వెళ్ళింది, ఇంకొకటి కర్ణాటక దిక్కు ఉంది, నార్త్ సైడ్ ఉంది ఇంకొకటి. సో ఇట్లాంటి ఒక్కొక్క బస్సుకి నాలుగు కోట్లు అవుతుంది. అవునా? ఎందుకు వీరు Sankara Nethralaya వాళ్ళు అట్లాంటి బస్సులను కొని ఇట్లా పల్లెటూర్లలోకి పంపించిర్రు అంటే మనలాంటి వాళ్ళు. ఇప్పుడు అమ్మ చెప్తుంది, నేను శంషాబాద్ అవతల ఎడికెళ్ళి వచ్చినావు, వెంకటాపూర్కి వెళ్ళి వచ్చినాం, అవునా? మహేశ్వరంకి వెళ్ళి వచ్చిర్రు,
I am from Secunderabad sir.
అగో సికింద్రాబాద్ నుంచి
సెకండ్ ఏజ్ సార్, రెండో కన్ను రెండో కన్ను ఆపరేషన్.
क्या बात है.
రెండో కన్ను వచ్చిందా? అగో సికింద్రాబాద్ నుంచి దూర దూరాల నుంచి వచ్చిండ్రు. ఎందుకు అంటే మనమేమో పట్నం పోయి హాస్పిటల్ ఏది తిరిగి వాళ్ళ వెనకాల పోవాలి, మమ్మల్ని మనల్ని ఒకరు తోలుకపోవాలి, ఇదంతా అయ్యే పని కాదు. ఇట్లా ఇబ్బంది అవుతుంది మనలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ఇట్లాంటి బస్సులు నాలుగు జతలు కొన్నోళ్ళు వాళ్ళందరికీ పెద్ద ఆసుపత్రి Sankara Nethralaya ఇక్కడ చెన్నైలో ఉన్న వాళ్ళు ఒక డెబ్బై అంటే దాదాపుగా సెవెంటీస్లో ఎయిటీస్లో పెట్టిరు. అది అంటే నలభై నలభై ఐదు ఏళ్ళు అయింది. కొన్ని లక్షల ఆపరేషన్స్ చేసిరు ఇట్లాంటివి. అదేంది ఫ్రీగా ఉచితంగా. అవునా? ఎంత మంచి ఆలోచన కదా. ఎవరైతే Sankara Nethralaya పెట్టిండ్రో మనందరి కోసం, వాళ్ళ కోసం కూడా గట్టి సపోర్ట్లు పెడదాం మనం. మీరు ఎంత పైసలు ఖర్చు చేసిర్రు ఈ ఆపరేషన్కి? ఇక్కడ ఎంత పైసలు ఎంత ఇయ్యలే ఇయ్యలే ఇప్పుడు తీసుకుంటా. ఏదైతే ఉందో మన కోసం అని ఇంత బాగా మీకు ఒక్క రూపాయి, అదే ఒక కన్ను హైదరాబాద్లో వేరే దగ్గర ప్రైవేట్లో చేయించుకుంటే నీ కంటి శుక్లము సైజుని బట్టి పెద్దదా చిన్నదా అది బట్టి ఇరవై ఐదు వేల నుంచి లక్ష కూడా అంటుంది. లక్ష కూడా చెప్పారు ఒక కన్నుకి. అంటే ఇప్పుడు దాదాపుగా ఒక ఎనభై మందికి అందాజ ముప్పై వేలు వేసుకున్నా అక్కడిక్కడ కలిపితే ఇరవై ఐదు లక్షల పని అయితే చేసినాం ఈ పది రోజులలో చేసినాం కదా. అట్లనే ఇంత బాగా ఏదైతే ఉందో ఇక ముందు కూడా ఇది కొన్ని లక్షల మందికి ఆపరేషన్లు చేసిర్రు, కొన్ని వేల క్యాంపులు పెట్టిర్రు వీళ్ళు. ఇక్కడ నెక్స్ట్ క్యాంప్ వచ్చేసి ఎవరన్నా ఈ పది రోజులలో మిస్ అయినరో అంటే రాలేకపోయిర్రో వాళ్ళందరికీ మన సీఎం గారి ఊరు కొండారెడ్డిపల్లిలో పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఇదే నెల పద్దెనిమిది నుంచి మళ్ళీ ఒక పది రోజులు స్టార్ట్ అవుతుంది. ఎవరన్నా మీరు చేయించుకురు కదా, ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు అవసరం ఉంది అనుకుంటే వాళ్ళందరికీ కూడా పద్దెనిమిదో తారీఖు నాడు ఆడికి రమ్మని చెప్పండి. ఈ డాక్టర్స్ వస్తారు, అవే బస్సులు ఉంటాయి. ఇట్లా అందరికీ కూడా సర్జరీలు ఆపరేషన్లు చేసి అద్దాలు ఇస్తారు. అవునా? ఇక ఆపరేషన్ చేసిరు కదా కన్ను వచ్చిందని చెప్పేసి ఇక టీవీ సీరియల్ అట్లనే చూసుకుంటా కూర్చున్నారు. జర జర రెస్ట్ చేయండి అవి వాటికి. ఏది పడితే అది కంటికి పెట్టి ఇట్లా తుడుచుకోకండి. మెత్తటి మీకు డాక్టర్ గారు చెప్పింటారు, మందులు ఇచ్చింటారు, అన్ని వారు అన్నీ చెప్పారు కదా. అట్లా మంచిగా మన్ టైంకి చుక్కలు వేసుకోండి, గోళీలు వేసుకోండి. మీకు మళ్ళీ ఈ అద్దాలు పోయినాక పదిహేను ఇరవై రోజులలో వేరే అద్దాలు కూడా ఇస్తారు. మీకు ఏడిస్తారు అనేది వాళ్ళు చెప్పి. ఏ రాత్రి అయితే మందు అవుతురా? కళ్ళు కళ్ళు బాగా వేడి కళ్ళు అయినా తాగేది నాకు జర పదిహేను ఇరవై రోజులు ఆపుండి. ఏమైనా ఎలర్జీ ఉన్న ఫుడ్ తినకండి
పదిహేను ఇరవై రోజులు కాదు, మొత్తం బంద్ చేయాలి.
మొత్తం. సరే అంటే మొత్తం బంద్ చేయమంటే వాళ్ళు
లేకపోతే కన్ను పోతుంది సార్.
వింటున్నారా? ఏవేవైతే జాగ్రత్తలు అన్నీ చెప్పిరో డాక్టర్ గారు అందరికీ కూడా, మన స్టాఫ్ అందరు ఎక్కడున్నారు ఒకసారి ఉన్నారా? అంతా బిజీ ఉన్నారు. సరే, ఏది ఏమైనా కూడా మరొకసారి ఈ యొక్క క్యాంప్ ఎవరు చేసిర్రు అంటే కృష్ణదేవ్ గారు అమెరికా నుంచి. ఆయన మా యొక్క ఫ్రెండ్. ఆయన గురించి ఆయన వాళ్ళ ఊర్లో ఎక్కడ అంటే దేవుని పడకలు అనేది ఆయన సొంత ఊరు. మీరు చూసిన ఆవేర్ హాస్పిటల్కి సంబంధించిన ఈ భూమి కూడా వాళ్ళ నాయన జైపాల్ గారు ఆయన ఇచ్చిండ్రు ఆ కాలంలో, అవునా? సో ఆయన వాళ్ళ నాయన గుర్తు చేసుకుంటూ మళ్ళొక వంద మందికి ఇట్లా ఇగో అద్దాలు అంటే కంటి ఆసుపత్రి సారీ కంటి సర్జరీలు చేపించిండు మీకు ఆయన కృష్ణదేవ్ గారు అమెరికాలో ఉంటారు. వాళ్ళని గుర్తు పెట్టుకొని మీ అందరు జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ క్యాంప్కి, రెండో కన్ను అవసరం అయితే. ఓకేనా? సరే మరి, thank you.